గణపురం సత్తా చూపించాలని గణపురం నియోజకవర్గ నా బలగమంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నది. ఆయనను రాజకీయంగా బొంద పెట్టాలని చెప్పేసి ఒక్కొక్కరు పార రెడీగా ఉన్నది, గడ్డ పార రెడీగా ఉన్నది, ఇటుకలు తయారు చేస్తూ ఉన్నారు. పాతేస్తే పాతేస్తే పదడుల లోతు పోయే విధంగా ఈరోజు నియోజకవర్గం అంతా కూడా సిద్ధమవుతా ఉంది. ఈరోజు ఈరోజు ఒక్కొక్కరిని మందలిస్తే ఒక్కొక్కరు కూడా కడియం శ్రీహరిని తూ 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 అనుడు తప్ప వేరే ముచ్చట్లేదు. ఇక వాడి గురించి మాట్లాడదాం అందరూ అంటున్నారు, చీ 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 వాడి గురించి మాట్లాడొద్దు అంటున్నారు, వాడి గురించి మాట్లాడొద్దు అంటున్నారు. అంటే అందరికి తెలిసిపోయింది ఇక ఆయన గురించి. ఎందుకంటే నమ్మక ద్రోహం అంటే గింత నమ్మక ద్రోహమా? కేసీఆర్ లాంటి దేవుణ్ణి మరి బ్లాక్మెయిల్ చేసి సారిచ్చిన పెద్ద మూట తీసుకొని సార్తో పక్కనే పంచపక్ష పరమాన్నాలు, మంచి భోజనము, అల్లుడు కోడలు బిడ్డ అందరు బిడ్డ అల్లుడు ఆయన ముగ్గురు భోంచేసి తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టే అప్పుడే తిన్నారు, మూట పట్టుకున్నారు, చిన్నదొర దగ్గర పోయిళ్ళు, మళ్ళీ ఆటో మూట పట్టుకున్నారు, మూట ముళ్ళ చదురుకొని మొత్తం కూడా బరువు అంత ఎత్తుకొని అటుపోయి కాంగ్రెస్ పోతే అక్కడ ముందే మాట్లాడి పెట్టుకున్నాడు, అక్కడ వంద కోట్లు మాట్లాడుకున్నాడు. నా బిడ్డను ఎంపీ టికెట్ వచ్చినాక తీసుకొస్తా, నా బిడ్డను ఎంపీ టికెట్ వచ్చినాక తీసుకొస్తా, నేను ఎమ్మెల్యే గెలిచి వస్తా అని చెప్పేసి ముందే మాట్లాడుకొని ఒక పక్క కేశవరావు గారు, రెండో పక్క కడియం శ్రీహరి, రెండు పెద్ద తలలు అనుకున్నారు వాళ్ళు. అనుకుని నేను మాజీ ఉప ముఖ్యమంత్రి, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే, బిడ్డ ఎంపీ టికెట్ చేయకపోతే అక్కడ వంద కోట్లు మాట్లాడినట్టు పేపర్లు వస్తున్నది. అటు వంద కోట్లు మాట్లాడిండు, ఇటు మొక్కన ఇరవై ఐదు కోట్లు తీసుకున్నాడు, మొత్తం అటు ఇటు మూటలు ముల్లలు చదువుకున్నాడు. ఈరోజు పత్తా లేకుండా బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి, ఓటేసిన మీ అందరికీ ద్రోహం చేసి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పోయినాం. మనము ప్రపంచంలో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా తూ అంటే తూ అంటున్నారు. గింత నీచుడు ఉంటాడా, గింత నికృష్టుడు ఉంటాడా, గింత నమ్మక ద్రోహం చేస్తాడా, గింత ఊసర వెల్లి కంటే ఎక్కువ రంగులు మార్చే కడియం శ్రీహరి రాజకీయ బొంద పెట్టాలని సిద్ధమవుతా ఉన్నారు. ఈరోజు కడియం శ్రీహరి అంటే అందరు అనుకుంటారు, కడియం శ్రీహరి అందరు అనుకుంటారు. ఇప్పుడు నేనున్నా డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగా, తాటికొండ రాజయ్య మాదిగా, ఒక్కసారి నీకు దమ్ము ధైర్యం ఉంటే కడియం శ్రీహరి బయలుదేరి ఒక్కసారి చెప్పుకో చూద్దాం. మీ అవ్వే ఉంటుంది పక్కన, అరే కొడుక వెదవగాడిని నువ్వు సాలదని పుట్టావు రా అని చెప్తుంది. వాళ్ళ అవ్వే చెప్తుంది, వాళ్ళ సొంత అవ్వ. ఇప్పుడు అవ్వ బతుకున్నది, అవ్వ బతుకున్నది, నువ్వు బయల్లోని పుట్టలేదురా సాలోనికి పుట్టావని చెప్తుంది. ఆఖరికి అయ్య చనిపోయినా, చిన్నాయన చనిపోయినా, పాలోని చనిపోతే గుండు గీక్కుంటాం. వాళ్ళ అయ్య వెంకట నరసు చనిపోతే కూడా గుండు గీక్కోలే, ఎందుకంటే ఆయన వాళ్ళ అయ్యే కాదు.
ఆయన వాళ్ళ అయ్య కాదు, అయ్యైతే గుండు గీక్కోవాలి కదా, గుండు గీకలే వాళ్ళ అయ్య వేరే, వాళ్ళ అయ్య వేరే, అందుకనే గుండు గీక్కోలేదు. ఆ రోజు కాంచెల్లి ఈ రోజు వరకు ఇప్పుడు వారసురాలుగా కావ్య వచ్చింది. మా అయ్య బైలా, నేను కడియం, కావ్య బైలా, నేను కూడా బైలా అని ఈమె వచ్చింది. ఈమె ఈమె కథ కూడా కొంతున్నది. అయ్యే కథ ఏమో నకిలీ దళితుడు, అరవై ఏళ్ల కాంచెల్లి ఎస్సీ రిజర్వేషన్ అప్పనంగా వాడుకున్నాడు చదువుకునేటప్పుడు, ఉద్యోగం చేసేటప్పుడు. నలభై ఏళ్ల కంచెల్లి రాజకీయాలకు వాడుకున్నాడు నకిలీ దళితుడు. మళ్ళా నకిలీ దళితుడికి డబుల్ నకిలీ కావ్య. ఎందుకంటే ఇటు మతము కల్తీ, ఇటు కులం కల్తీ, డబుల్ కల్తీ. ఇది డబుల్ కల్తీ. ఎట్లా ముస్లిం అయినా పెళ్లి చేసుకున్నది. పెళ్లి చేసుకోవడం మనం తప్పు పట్టట్లే. ప్రేమ వివాహాలు జరుగుతుంటాయి. ప్రేమ వివాహాలు జరిగినప్పుడు నష్టం బాగుంటుంది. ఓ రెడ్డోళ్ళ అబ్బాయి ఓ అమ్మాయిని చేసుకున్నాడు అనుకో, ఎస్సీ అమ్మాయిని చేసుకున్నాడు అనుకో, వచ్చే ఐదు లక్ష ఐదు కోట్ల కట్నం పోతుంది. తర్వాత ఇంట్లోకి రానియరు, ఎక్కడో హైదరాబాద్లో ఆటో నడుపుకుంటారో ఏదో ప్రైవేట్ ఉద్యోగం చేసుకొని బతకవలసి వస్తుంది. లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు వచ్చే బాధను తట్టుకునేటట్టు ఉండాలి. కానీ ఇక్కడ అవ్వ కావాలి, బువ్వ కావాలి, అటు కులం కావాలి, ఇటు మతం కావాలి, ఇటు అయ్య సంపాదించిన పైసలు కావాలి, అయ్య రాజకీయ వారసత్వం కావాలన్నట్టు. కావ్యకు పెళ్ళైనాక బిడ్డ పుడితే నదియా, ఒక పెద్ద బిడ్డ పేరు దియా, దియా కరి ఏం ఆయన పేరు ఏం పేరు నజీర్, దియా దియా నజీర్, నజీర్ షరీఫ్, దియా నజీర్ షరీఫ్. మళ్ళా పదేళ్ల తర్వాత ఇంకో బిడ్డ పుట్టింది. ఇప్పుడు చిన్న బిడ్డ పేరు మెహందీ నజీర్ కడియం. అగో కడియం వచ్చింది మళ్ళా. మీకు తెలుతలేదు, ఎవరు తెలుసుకుంటలేదు మీరు. కింద తోకొచ్చింది, కింద తోకొచ్చింది మెహందీ కరీం కడియం, నజీర్ కడియం. ఎందుకంటే తాత వారసత్వము బిడ్డ బిడ్డ బిడ్డకు బిడ్డకి ఇచ్చడానికి ఎప్పటికైనా ఈమె కూడా రాజకీయ వారసులుగా మూడో తరము ఎస్సీలను మోసం చేయాలించడానికి కడియం శ్రీహరి ఇప్పటి నుంచి వెళ్ళే కుట్ర చేస్తాడు. ఉమ్మా సిగ్గుపోతుంది కదా ఎవరైనా చెప్తే, ఉమ్మా సిగ్గుపోతుంది. ఒరేమా ఆ పిల్లకు ఆరు నెలలు ఎనిమిది నెలలు ఆ పాప కూడా కడియం తోక పెట్టాల్సిన అవసరం ఏమున్నది? ఓ గంత కుట్రదారుడు కడియం శ్రీ అనేవాడు, అంత కుట్రదారుడు, అందరినీ మోసం చేసి ఈరోజు తెలంగాణలో ఉన్న అందరి దళితులను మోసం చేసి డెబ్బై లక్షల మంది మాదిగలుంటే మాదిగల హక్కులను మొత్తం కూడా ఈరోజు కడియం శ్రీహరి కబలించేసిండు.
దేవుడు లాంటి కేసీఆర్ గారిని నమ్మించి మోసం చేసిండు. తిన్నింటి వాసాలు లెక్కబెట్టి ఈరోజు కపట నాటకము ప్రేమ అప్పటి వరకు ఆడి పోయి రేవంత్ సంకలం వచ్చిండు. నీకు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి నువ్వే కదా నిండు సభలో నిండు సభలో కడియం శ్రీహరి నువ్వు మాదిగోడవో మాలోడివో నీ ఊర్లో నిజ నిర్ధారణ కమిటీ పెట్టి నువ్వు నిరూపించుకో అని చెప్పేసి అదే సిగ్గు శరం రెడ్డి రేవంత్ రెడ్డి మాట్లాడాడు. ఇవాళ ఏ ముఖం పెట్టుకుని ఆయన ఇంటికి పోయి నువ్వు పార్టీలోకి ఆహ్వానించినావు? ఆయనను పార్టీలోకి ఎందుకు ఆహ్వానించినావు అంటే కులం మార్చినోడు, కులం మార్చినోడు నీకు కావాలా? కడియం శ్రీహరి కులం మార్చినోడు, ఆ కులం మార్చినోడిని కావాలని చెప్పేసి కాంగ్రెస్ తీసుకుపోయి నువ్వు ఇంతసేపేమో అభయాస్తము అభయాస్తం అని తిరుగుతుండు రేవంత్, కానీ కడియం శ్రీహరి భస్మాసురాస్తం అని ఆయనకి తెలియలే. మొత్తం ముందే చెప్పిండు కాంగ్రెస్ ఆరు నెలల్లో కూలిపోతాడు. ఈ రోజు కడియం శ్రీహరి పోయింది, ఈయన కూలిపోతాడు, ఆయనను కూలగొడతాడు. ఈత రానోడు ఈత రానోడు వాడు మునుగుతాడు, పక్కన నుండి ముంచుతాడు. ఇలా కడియం శ్రీహరి రేవంత్ రెడ్డిని ముంచడానికే పోయిండు, అంతే తప్ప వేరే ఏం లేదు. పతనము మొదలైంది. ఇక్కడ గణపురంలో రాజకీయ భవిష్యత్తు ఇచ్చిన గణపురం నాకు రాజకీయ జన్మనిచ్చింది అన్నది కదా, జన్మించిన దగ్గరే నువ్వు హతం కాబోతా ఉన్నావు అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు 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 అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఓట్లు ఎత్తారు. మనందరి పంతం కడియం శ్రీహరికి గణపురం నియోజకవర్గంలో డిపాజిట్ రాకుండా డిపాజిట్ రాకుండా ఒక్కొక్కరు ఇంతకుముందు ఓన్లీ బీఆర్ఎస్ మాత్రమే ఓటేసినాం. ఇప్పుడు కడియం శ్రీహరిని బొంద పెట్టడానికి ఓటేయాలంతే. కడియం శ్రీహరిని బొంద పెట్టడానికి ఓటు ప్రతి ఒక్కరికి వేయాలి. పోనీ కాంగ్రెస్ ఏమన్నా మంచి పనులు చేయడానికి పోయిందా అంటే కాంగ్రెస్ పార్టీ మార్పుతోటి మా అవ్వలు ఓటేసిండు. ఫస్ట్ తారీఖు రాగానే రెండు వంద రెండు వేల ఐదు వందలు వస్తాయని ఓట్లు వేసిండు. ఎవరికైనా వచ్చిందా అవ్వ మీకు? రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు రాలే. రైతులందరూ రైతు రుణమాఫీ చేస్తాడు, రెండు లక్షల రూపాయలు డిసెంబర్ అన్నాడు, రుణమాఫీ అయిందా? కాలే. బోనస్ వడ్ల మీద బోనస్ ఐదు వందలు అన్నాడు, లే. రెండు వేల పెన్షన్ నాలుగు, ఇవి కూడా చేయలేదు. ఇవన్నీ చేయలేదు కాబట్టి అబద్ధాల పుట్ట, ఆ పుట్టకు ఆ పుట్టను పోయి ఈ పాము పోయి చేరింది. సో ఆ రకంగా ఏ పని జరగలేదు. ఇక చివరికి ఒక్క మాట చెప్పి ముగిస్తా. కడియం శ్రీహరి ఏమంటున్నాడు? అభివృద్ధి కోసము నేను పోతా అంటున్నావు. ఏం అభివృద్ధి చెప్పాలి కదా, నీ ఎజెండా ఏంటి? గణపురం నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నిన్ను గెలిపించింది కాబట్టి వాళ్ళకి సమాధానం చెప్పాలి. నువ్వు కాంగ్రెస్కు పోయి ఏ ఎజెండాతో పోయినావు, ఏ ప్రాజెక్టును ఏ పని చేద్దామని పోయినావు? ఈయనే సొంత పిల్లలను తినే ఒక క్రూర ముఖం లాంటోడు.
ధర్మసాగర్కు టెక్స్టైల్ పార్క్ నేను డిప్యూటీ సీఎం వచ్చినప్పుడు మంజూరు చేయడానికి సిద్ధం ఉంటే నన్ను దించేసి కుట్రపూరితంగా నన్ను దించి సిలువలు పలువలు చేసి నన్ను దించాకనే ఈ టెక్స్టైల్ పార్కు కథ సంఘం పోయింది, అది పోగొట్టిండు. తర్వాత గణపూర్కు పల్ల రాజశేఖరరెడ్డి గారి సహకారంతో వంద మంచాల హాస్పిటల్ ముప్పై ఏడున్నర కోట్ల రూపాయలతో మంజూరైతే దాన్ని ఆపేసిండు. గణపురము ఇరవై ఇరవై మూడు వేల మంది జనాభా ఉంటే మున్సిపాలిటీ అవుతుంటే దాన్ని ఆపేసిండు. అదేవిధంగా ఫైర్ స్టేషను అన్న సహకారంతో ఫైర్ స్టేషన్ అయితే అది నడవకుండా చేసిండు. ఇలాంటి దుర్మార్గుడు, అభివృద్ధి నిరోధి, ఎప్పుడు కూడా ఆయన చేతిలో రెండు సార్లు డిప్యూటీ సీఎం, ఓసారి రెండు సార్లు ఎడ్యుకేషన్ మినిస్టర్ అంటే కనీసము జనరల్ డిగ్రీ కళాశాల తీసుకురాలి. అన్న నేను ఇద్దరం కలిసి గన్పూర్లో మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల తీసుకొచ్చినాం. ఆయన మార్క్ అంటూ ఏమీ లేదు. కడియం కావ్య అంటది, కడియం మార్క్ అట. కడియం మార్క్ అంటే అభివృద్ధి నిరోధకం, కడియం మార్క్ అంటే అవినీతి తిమింగలం, కడియం మార్క్ అంటే కల్నాయక్, కడియం మార్క్ అంటే దళిత ద్రోహి, కడియం కడియం మార్క్ అంటే దళిత దొర. ఇన్ని ఆయన మార్కులు గసొంటి, ఆయన మార్కులు గసొంటి. ఇప్పుడు గణపురంలో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వచ్చింది, ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది, ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాట్లు అవుతున్నాయి. ఏడు రిజర్వాయర్లతో, ఏడు రిజర్వాయర్లు ఏ నియోజకవర్గం లేవు. మీ మీ అందరి ఆశీర్వాదాలతో నేను అన్న పల్లరాజశేఖరరెడ్డి గారి సహకారంతో ఈరోజు ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఎకరాల ఆయకట్టుకు స్థిరీకరించుకొని పచ్చగా ఉన్న పచ్చగా ఉన్న గణపురు ఈరోజు పర్రెలు వాసిపోతా ఉన్నది. కారణం ఏంటంటే పాలకుడు కడియం కడియం కాంగ్రెస్కు పోయిండు, గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అంటారు. కాంగ్రెస్ వచ్చింది, కరువు తీసుకొచ్చింది. ఈరోజు మొత్తం కూడా కరువు కరువు కరువు. ఆ కరువులో ఆ కాంగ్రెస్ దగ్గర వీడు పోయిండు, వీడి పతనం ఖాయం. మనమందరం కూడా పదమూడు మే రోజు కారు గుద్దుకున్న సామిరంగా గుద్దితే కడియం శ్రీహరిగా పాతాళం పోవాలి, లేసే ముచ్చట లేదు. ఆ దిశగా మీరందరూ కూడా మరి కారు గుర్తు కొట్టేసి మరి సుధీర్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ.